నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల మీద చేసిన వ్యాఖ్యలు కానీ, చంద్రబాబు నాయుడు తలకొరువైనా పెట్టాడా అని చేసిన ఆ మాటలు కానీ మీరు వినే ఉంటారు కదా, అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అసలు మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాట వింటే మాకు నవ్వు వస్తుందండి. ఎందుకంటే గురిగింజ తన కింద మాకు చూసుకోకుండా ఎదటోడి గురించి మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మా బాబు గారి గురించి మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి మాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే గతంలో అంతకుముందు ఏదో కేసుల విషయంగా సిబిఐ ఎంక్వైరీ మా నాన్న మీద వేయండి, నా పేరు కాదని చెప్పి అన్న జగన్మోహన్ రెడ్డి, అలాగే తండ్రి ఫ్లైట్ యాక్సిడెంట్లో తునా తునకలు అయిపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి తన మాజీ ఎమ్మెల్యేని ఎంపీలని అందరిని దగ్గర పెట్టుకొని ఆ సీఎం కుర్చీలో నేనే సీఎంని నేనే సీఎంని అంటూ ఉన్నాడు. కానీ కనీసం తండ్రి నా అలా చనిపోయింది అన్న విషయం కనుక్కోకుండా, అలాగే త తండ్రికి తల తండ్రికే తలకొరువు పెడుతున్నానా లేకపోతే ఇంకెవరికన్నా పెడుతున్నానా అన్న ఇది కూడా లేకోకుండా తలకొరువు పెట్టి నేను సీఎంని అయిపోయి నేను సీఎంని అయిపోయి అన్నాడు. అలాగే తల్లిని చూస్తే విజయమ్మ గారిని రాష్ట్ర అధ్యక్షురాలను చేశారు. చేసి ఈ రోజు నాడు రాష్ట్ర అధ్యక్షురాలు కాదు కదా, తల్లి పదవులోంచి కూడా తీసేశాడు. ఆ తల్లిని విజయమ్మను చూస్తుంటే మాకు జాలుగా ఉంది. ఎందుకంటే తండ్రి లేక, భర్త లేక, కొడుకు లేక విజయమ్మ అనాథ అయిపోయింది. ఈ రోజు నాడు నువ్వు చేసిన పనికి అల్లాడిపోతుంది, నా కొడుకు లేడు, నా భర్త లేడు అని అల్లాడిపోతుంది. అలాంటోడివి నువ్వు నైతిక విలువల గురించి, ప్రేమాభిమానాల గురించి మాట్లాడుతున్నావు. అలాగే షర్మిలమ్మ విషయంకి వస్తే నువ్వు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవిస్తే జైల్లో నన్ను షర్మిలమ్మను బాణం మీ జగనన్న వదిలిన బాణాన్ని నేను అయ్యని చెప్పి రాష్ట్రం మొత్తం చెప్పులు అరిగిపోయేలాగా, కాళ్ళు అరిగిపోయేలాగా పాదయాత్ర చేసి నిన్ను గెలిపించుకుంది. మా అన్నయ్య గెలవాలి, మా అన్నయ్య గెలవాలని చెప్పి నిన్ను గెలిపించుకుంది. ఈ రోజు నాడు నువ్వు షర్మిలమ్మ మీద యూట్యూబ్లో కానీ ఇలా అసభ్యంగా మాట్లాడతాం, అసభ్యంగా పోస్టులు పెట్టడం చేయడం చేశావు. అలాగే తల్లి సొంత చెల్లిని సొంత ప్రేమాభిమానం లేకోకుండా ఈ రోజు నాడు చెల్లిని బయటకు పంపించేసి చెల్లి మీద అసలు నేను నాకు తెలిసి తోడబుట్టిన వాళ్ళ మీద ఎవరు అంత ఇదిగా యూట్యూబ్ ఛానల్లో కానీ అలాగని అలాగని తప్పుగా ఎవరు ప్రచారం చేయరు. నువ్వు కాబట్టి చేస్తున్నావు, కేసులు అవి పెట్టేస్తున్నావు, చెందుతున్నావు. ఇంకా నువ్వు ప్రేమల అభిమానాల గురించి మాట్లాడుతున్నావు అంటే మాకు సిగ్గుగా ఉంది. అసలు నీకు ఒక షర్మిల నువ్వు అన్నమని చెప్పుకోవడానికి ఆమెకు సిగ్గుగా ఉంది. ఆమెకే అంత సిగ్గుగా ఉంటే వినటానికి మాకు అంతకన్నా సిగ్గుగా ఉంది. అలాంటి వాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ప్రేమల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఈ రోజు నాడు ఆమె సునీతారెడ్డి ఉంది. సునీతారెడ్డి తండ్రి చనిపోయి పదేళ్ళు అవుతుంది, అధికారంలో లేకపోయినా అధికారంలో తర్వాత నువ్వు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మా అన్నయ్య నాకు న్యాయం చేస్తాడు, మా అన్నయ్య నాకు న్యాయం చేస్తాడు అన్నావు. సునీతారెడ్డికి నువ్వేం న్యాయం చేసావు? బా తండ్రిని అడ్డం పెట్టుకుని సీఎం అవుతాను అన్నావు. అలాగే బాబాయిని చంపేసి సీఎంని అయ్యావు. సీఎం అయిన తర్వాత సునీతారెడ్డికి నువ్వేం చేసావు? నువ్వు న్యాయం చేసావా? ఈ రోజు కూడా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేసింది లేదు, నువ్వు అధికారంలో పోయిన తర్వాత కూడా సునీతారెడ్డికి న్యాయం అయితే ఏం చేయలే. ఈ రోజు కూడా ఆమె కోర్టుల చుట్టూ తిరుగుతానుంది, మా తండ్రికి న్యాయం చేయండి, మా తండ్రికి న్యాయం చేయండి అని చెప్పి.
ఈ రోజు నాడు నువ్వు తల్లికి చెల్లి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు బయటికి గట్టిగా ఎలాగంటే అందరూ నిన్ను చెప్పుతో కొడతారు. ఎందుకంటే ముందు ప్రేమల అభిమానాలు అనేది నీకు తెలీదు. నువ్వు చంద్రబాబు గారిని అన్న మాట్లాడాలంటే నువ్వు పదకొండు సీట్లు నీకు వచ్చినాయి. ఆ పదకొండు సీట్లు అడ్డం పెట్టుకొని నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి నువ్వు ప్రజలకి ఏం చేయాలో లేకపోతే చంద్రబాబు గారికి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ సలహాలు ఇవ్వు, సూచనలు ఇవ్వు. అంతేగాని తప్పుడు మాటలు తప్పుడు ప్రచారాలు ఇలా చేస్తే కనుక గట్టిగా నిన్ను చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్తాము. ముందు ముందుగా నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడుకోకుండా చేయకోకుండా నువ్వు ఇప్పుడు ఇలా పేలిపోతున్నావు. నువ్వు తొందరలోనే జైలుకి వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది. అందుకని నోరు అదుపులో పెట్టుకోండి. నువ్వే కానీ నీ అవినాష్ రెడ్డే కానీ నీ అనుచరులు కానీ అందరూ లోనికి వెళ్ళే టైం దగ్గరకు వచ్చింది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు అదుపులో నోరులు అదుపులో పెట్టుకుంటే మంచిది. నోరు కనుక అదుపులో పెట్టుకోకుండా నోరు జారితే కనుక బాబు గారిని కనుక లోకేష్ గారిని కనుక అంటే మాత్రం తగిన బుద్ధి చెప్తామని చెప్పి చెప్తున్నాం.